Hi friends, welcome back to Pharma and Health YouTube channel. This is VeeraBrahmam, certified registered pharmacist B Pharm. So గత 1 మంత్ నుంచి 1.5 మంత్ నుంచి మన ఛానల్లో ఎటువంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయాను. రేపటి నుంచి ప్రతిరోజు ఒక వీడియో ఉండే విధంగా మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో మన ఛానల్లో కంటెంట్ నచ్చి చాలామంది ఫాలో అవుతున్నారు. సో ఇక నుంచి రేపటి నుంచి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ కొత్త కొత్త విషయాలు మీకు ఎటువంటి సెక్స్ గురించి కానీ, పీరియడ్స్ గురించి కానీ, పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా సరే కాల్ మీ 4 యాప్లో నుంచి కాంటాక్ట్ అవ్వండి. మీ డౌట్స్ అనేది క్లియర్ చేసుకోండి. సో అయితే ఈ వీడియోలో నేను చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ తోటి మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఒక 22 సంవత్సరాల వయసు ఉన్న ఒక పర్సను నన్ను అడిగిన క్వశ్చను నన్ను వీడియో చేసే విధంగా చేసిందనమాట. ఎందుకు అంటే అతను అడిగిన క్వశ్చన్ అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అతను అడిగాడు మనసులో పెట్టుకోకుండా, చాలామంది అడగకుండా మనసులో పెట్టుకున్నారనమాట. సో దానికి క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే అతను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అన్న పోర్న్ వీడియోస్లో మగవాళ్ళు ఒక్కొక్కరు 30 నిమిషాల నుంచి 45 నిమిషాలు, 50 నిమిషాల వరకు సెక్స్ చేయగలుగుతున్నారు, సెక్స్ చేస్తున్నారు కదా, అసలు అది అంత టైం ఎలా సాధ్యమవుతుంది అనేది నా డౌటు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, యాక్చువల్గా నేను నా పార్ట్నర్ తోటి సెక్స్లో పాల్గొన్నప్పుడు 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాల్లోనే నాకు స్పెర్మ్ అనేది రిలీజ్ అయిపోతుంది. సో నా పార్ట్నర్ని నేను సాటిస్ఫై చేయలేకపోతున్నాను. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, నేను పోర్న్ వీడియోస్లో వాళ్ళు చేసిన విధంగా సెక్స్ చేయాలంటే ఏదైనా మార్గం ఉందా, పాసిబిలిటీస్ ఏమైనా ఉన్నాయా? ఒకవేళ ఉంటే అవి నేను చేయొచ్చా? ఒకవేళ వాళ్ళు గనక మెడిసిన్స్ గనక వాడి ఉంటే నేను మెడిసిన్స్ వాడొచ్చా? అది ఎంతవరకు సేఫ్ అని చెప్పేసి అని అడిగాడు అనమాట. సో ఈ క్వశ్చను ప్రతి ఒక్కరి మైండ్లో అనేది రన్ అవుతూ ఉంటుంది. కాకపోతే క్లారిఫికేషన్ అనేది ఎక్కడా లేదనమాట. సో దానికోసమనే నేను క్లారిఫికేషన్ ఇద్దామని వచ్చానమాట. యాక్చువల్గా మీకు ఈ పాయింట్ అర్థం కావాలి అంటే ఒక బేసిక్ పాయింట్ తెలుసుకోవాలి. ఏంటంటే స్త్రీ పురుషుల యొక్క ఐడియల్ సెక్స్ టైం అనేది ఎంత అనేది తెలుసుకుంటే మీరు ఎవరైనా సరే వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు అంటే ఎందుకు చేస్తున్నారు అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ బేసిక్ పాయింట్ అసలు యావరేజ్ ఐడియల్ సెక్స్ టైం ఎంత అనేది తెలుసుకుంటే, యాక్చువల్గా స్త్రీ యొక్క ఐడియల్ సెక్స్ టైంకి పురుషుని యొక్క ఐడియల్ సెక్స్ టైంకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇక్కడ ఐడియల్ సెక్స్ టైం అంటే ఏంటండి అని మీకు డౌట్ రావచ్చు. ఐడియల్ సెక్స్ టైం అని అంటే పురుషుడు స్త్రీ వెజైనాలోకి పెనిస్ని ఎంటర్ చేసిన తర్వాత, పెనిస్ని పెనిట్రేషన్ చేసిన తర్వాత ఎంతసేపు అయితే సెక్స్ చేయగలుగుతాడో దానిని ఐడియల్ సెక్స్ టైం అని అంటారు. స్త్రీ పురుషులు ఇద్దరిలోనూ ఐడియల్ సెక్స్ టైం అంటే అదేనమాట. సో ఇక్కడ పురుషుడు యొక్క ఐడియల్ సెక్స్ టైం వచ్చేసరికి 2 నిమిషాల నుంచి 6 నిమిషాల వరకు ఉంటుంది. ఇందులో ఎక్కువ శాతం మంది అంటే 70-75% మంది పురుషులు 2 నిమిషాల్లో స్ఖలనం చేస్తారు. ఒక మిగిలిన 20-25% మంది పురుషులు 2 నుంచి 6 నిమిషాల్లో స్ఖలనం చేస్తారు. వీళ్ళు ఎందుకు ఎక్కువసేపు చేయగలుగుతున్నారు అంటే వీళ్ళు ఫిజికల్గాను సైకలాజికల్గాను ఎటువంటి ప్రాబ్లమ్స్లో లేకుండా ఉన్న వాళ్ళు 6 నిమిషాల వరకు కూడా సెక్స్ చేయగలుగుతారు. సో ఇక్కడ స్త్రీ యొక్క ఐడియల్ సెక్స్ టైం ఎంత అని అంటే, స్త్రీ యొక్క ఐడియల్ సెక్స్ టైం వచ్చేసరికి అంగం పెనిట్రేషన్ చేసిన తర్వాత 10 నిమిషాల నుంచి 15 నిమిషాల టైం పడుతుందన్నమాట. అంటే స్త్రీ సాటిస్ఫై చెందటానికి 10 నుంచి 15 నిమిషాల టైం పడుతుంది. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్త్రీ ఆర్గసం చెందటానికి 9 నిమిషాల ముందుగానే పురుషుడు ఆర్గసం చెంది పెనిస్ని బయటకు తీసేస్తున్నాడు. అంటే ఒక 6 నుంచి 9 నిమిషాల ముందుగానే స్త్రీ ఆర్గసం చెందకుండానే పురుషుడు సాటిస్ఫై చెంది ఆ పెనిస్ని బయటికి తీసేస్తున్నాడు. అంటే ఇక్కడ స్త్రీ అనేది 9 నిమిషాలు అన్సాటిస్ఫైగానే సెక్స్లో ఇదైపోతుంది అనమాట. సో అది మెయిన్ నేచర్ అనమాట. సో అయితే ఇక్కడ చాలామంది పురుషులు స్త్రీని ఇంకా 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 సాటిస్ఫై చేయాలి అనే విషయంలో ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది నెట్లో వెతుకుతున్నారు. చాలామంది ఏం ట్యాబ్లెట్స్ ఏమైనా ఉన్నాయని ట్రై చేస్తున్నారు, రకరకాలుగా ట్రై చేస్తున్నారు. సో అయితే ఇప్పుడు వాళ్ళల్లో వీళ్ళు ఒకరు అనమాట. పోర్న్ వీడియోస్లో ఏ విధంగా పురుషులు అంత టైం సెక్స్ చేయగలుగుతున్నారని చెప్పేసి చాలామంది డౌట్ అనమాట. సో ఆ డౌట్కి క్లారిఫికేషన్ ఏంటంటే, యాక్చువల్గా మగవాడు ఎక్కువ టైం సెక్స్ చేయటానికి ఇప్పుడు మార్కెట్లో 3 రకాల అవైలబిలిటీస్ ఉన్నాయి. ఏంటంటే ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్, ఇంప్లాంట్స్. ఇక్కడ పోర్న్ వీడియోస్లో సెక్స్ చేసే వాళ్ళు ఎవరైనా సరే డాక్టర్ల యొక్క పర్యవేక్షణలో చేస్తారు. కాబట్టి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా వెంటనే వాళ్ళు చూసుకుంటారనమాట. కానీ ఇక్కడ నార్మల్గా మనలాంటి మనుషులకి డాక్టర్స్ ఎవరు ఉండరు. కాబట్టి మనకి మనమే చూసుకోవాలి, మనకు మనమే అలా చేయొచ్చా చేయకూడదా అనేది తెలుసుకోవాలి. ఇక్కడ విషయం ఏంటంటే ట్యాబ్లెట్స్ ఏంటి, ఇంజెక్షన్స్ ఏంటి, ఇంప్లాంట్స్ ఏంటి అనేది మీ డౌట్. సో పోర్న్ వీడియోస్లో ఏవి యూస్ చేస్తారు అనేది కూడా మీ డౌట్. సో పోర్న్ వీడియోస్లో ఆ పర్సన్ని బేస్ చేసుకొని ఆ పర్సన్ యొక్క ఇమ్యూనిటీ స్ట్రెంగ్త్ని, ఆ పర్సన్ యొక్క సైకలాజికల్ స్ట్రెంగ్త్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఏం వాడాలా అనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ఇక్కడ ట్యాబ్లెట్స్ అంటే వయాగ్రా, సియాలిస్, లేవర్టా. సో ఈ మూడు ట్యాబ్లెట్స్లో మనకి అంగం అనేది కొంచెం నార్మల్గా మనం చేయవలసిన ఐడియల్ సెక్స్ టైం కంటే ఇంకా 10 నిమిషాలు ఎక్కువసేపు చేసే విధంగా చేస్తుంది. అదే ఇంజెక్షన్స్ అయితే, ఇంజెక్షన్స్ అంటే డైరెక్ట్గా పెనిస్కి షాఫ్ట్ ఉంటుంది కదా, ఆ షాఫ్ట్ మీద ఇంజెక్షన్ చేస్తారనమాట. ఆ ఇంజెక్షన్ చేసినప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఆ ఇంజెక్షన్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే, ఒక పేషెంట్కి మత్తిచ్చి పడుకోబెట్టిన పేషెంట్కైనా ఆ ఇంజెక్షన్ చేస్తే ఆ మత్తిచ్చిన పేషెంట్కి కూడా అంగం అనేది లేచి నిలబడుతుంది అనమాట. అంత ఇదిగా పనిచేస్తుంది ఆ ఇంజెక్షన్. సో ఆ ఇంజెక్షన్ చేసినప్పుడు మీకు దాదాపుగా 40 నుంచి 50 నిమిషాల వరకు సెక్స్ చేయగలుగుతారు. సరే, మరి ఆ ఇంజెక్షన్ పేరేంటి సార్ అని అడుగుతారా? సో యాక్చువల్గా నేను దానిని రికమెండ్ చేయను అనమాట. ఎందుకంటే మనం చెప్పే కంటెంట్ ఏదైనా సరే జనాలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. దానివల్ల ఇంజెక్షన్స్ చేసుకొని మరి వాళ్ళు చేస్తున్నారు కదా, మేము ఎందుకు చేయకూడదని మీ డౌట్. సో వాళ్ళు డాక్టర్ల పర్యవేక్షణలో చేస్తారు కాబట్టి ఇంజెక్షన్ వల్ల కొన్ని కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటి అంటే ప్రియాపిజం. ప్రియాపిజం అంటే మీరు ఒక 1 అవర్ చేసిన తర్వాత, లేదంటే 40 నిమిషాలు ఒక అరగంట చేసిన తర్వాత అంగం అనేది మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి రావాలి. అలా రాకుండా ఎప్పుడైతే erection స్టేట్లోనే ఉంటుందో, అంటే అంగం అనేది స్తంభించి ఉంటుందో, నార్మల్ పొజిషన్కి రాకుండా అదే విధంగా ఉంటుందో దానిని ప్రియాపిజం అంటారనమాట. అది ట్యాబ్లెట్స్ వల్ల కానీ ఇంజెక్షన్స్ వల్ల కానీ వచ్చే సైడ్ ఎఫెక్ట్ అనమాట. ఆ సైడ్ ఎఫెక్ట్ వచ్చినప్పుడు అక్కడ డాక్టర్స్ కనుక ఉంటే వెంటనే మీకు అది నార్మల్ పొజిషన్కి రావడానికి మళ్ళీ వేరే మందులు ఉన్నాయి. సో ఆ మందులు ఇస్తారు, వాళ్ళు నార్మల్ అయిపోతారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఆ ఇంజెక్షన్ కూడా పనిచేయదు. అలాంటి సిచ్యువేషన్లో ప్రియాపిజం అనే సైడ్ ఎఫెక్ట్ ఇక జీవితాంతం భరించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ట్యాబ్లెట్స్ జోలికి కానీ ఇంజెక్షన్స్ జోలికి కానీ డాక్టర్ల పర్యవేక్షణలోనే మనము తీసుకోవాలి. ట్యాబ్లెట్స్ అంటే లైక్ వయాగ్రా, సియాలిస్, లేవర్టా ఇలాంటివి తక్కువ డోసులో ట్యాబ్లెట్స్ మీరు మామూలుగా ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలి అనుకున్నప్పుడు వేసుకోవచ్చు. వాటి వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే మ్యాక్సిమం రావు. కానీ మీరు 24 అవర్స్ తర్వాతనే వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. రోజుకి ఒక్క ట్యాబ్లెట్ మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. రోజుకి 2 ట్యాబ్లెట్స్ 3 ట్యాబ్లెట్స్ కనుక వేసుకున్నారంటే ప్రియాపిజం లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అంటే ఇంక మీరు మనం ఏం చేయలేము. తర్వాత మూడో కేటగిరీ ఇంప్లాంట్స్. అంతకుముందు 1980s కంటే ముందు 1980sలో ఏదైనా erectile dysfunction ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, ఇంపార్టెన్సీ ఉన్న వాళ్ళకి కానీ, ఏదైనా ప్రొసీజర్ ఉంది అంటే అది ఇంప్లాంట్స్ అనమాట. ఇంప్లాంట్స్ అంటే డైరెక్ట్గా పెనిస్లో ఇన్సర్ట్ చేస్తారనమాట. సో ఇంకా అది erection అనేది వచ్చేస్తుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తుంది. సో ఇది ఇంప్లాంట్స్ అనమాట. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది, నేను చెప్పగలిగేది ఏంటంటే, ఎవరైనా సరే నార్మల్ పీపుల్స్ యాక్చువల్గా మీరు ఒక హ్యూమన్స్ని తప్పనిచ్చి, అంటే మనుషుల్లో కాకుండా మిగిలిన జంతువుల్లో కానీ వీటిల్లోనైనా సెక్స్ టైం అనేది 10 to 15 minutes, sorry 10 to 15 seconds మాత్రమే ఉంటుంది, లేదంటే 30 సెకండ్స్ మాత్రమే ఉంటుంది. కానీ హ్యూమన్స్లో 2 నిమిషాలు మినిమం ఐడియల్ సెక్స్ టైం ఉంటుందన్నమాట. కాబట్టి 2 నిమిషాలు తక్కువేమీ కాదు. మీరు మీ యొక్క బాడీని హెల్తీగా ఉంచుకొని సైకలాజికల్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటే, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటే ఎక్కువసేపు చేయగలరు. అంతేకాని ఇలాంటి ట్యాబ్లెట్స్ మీద, ఇంప్లాంట్స్ మీద, ఇంజెక్షన్స్ మీద ఆధారపడి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని చెప్పేసి నా మనవి అన్నమాట. సో ఈ వీడియోలో ఇంకా ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా, ఇంకా లేదు అంటే ఇంకా ఇతర డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్లో కామెంట్ చేయండి, లేదంటే కాల్ మీ 4 యాప్ నుంచి కాంటాక్ట్ అవ్వండి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.